నా చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. అన్నీ హెచ్ఎఫ్లే ఫుల్. రెండు రెండో అయితే ఉన్నాయి, రెండు మూడో అయితే ఉన్నాయి. ఒకటి ఈనింది, మూడు నింపులు. చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఉన్నాయి. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది అన్నమయ్య జిల్లా PTM అంటే పెద్ద తిప్ప సముద్రం. చూడండి, ఇది రెండో ఈత. వరుస గిరుస బాగుంది, తినే తాగేది బాగున్నాయి. ఇంత 10 రోజులు టయాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి, నెంబర్ ఉంటుంది. చూడండి, ఇది పాలావు, టైంకి 11 వస్తుంది. ఇది మూడో ఈత, ఇది మూడో ఈత. నోర్లు అన్నీ నేతవే కదా?
అన్నీ బాగున్నాయి నోట్లు.
నోరు అన్నీ అర్ధకడ ఆరు బుళ్ళు చూపి దీనికి నోరు.
రెండో ఈత కదా, మూడో ఈత. అర్ధకడ కడ తక్కువ ఉంది ఇంకా.
నోర్లు బాగున్నాయి, తినే తాగేది బాగున్నాయి.
ఇది అర్ధకడే. ఇది అర్ధకడ.
ఇది అర్ధకడ. ఇది ఉరికి కడ మలుస్తుంది.
6 3 దొబ్బింది. ఏయ్.
ఇది ఆరు బుల్లకు దెబ్బింది. ఇది చూడండి, అన్నీ హెవీ సైజులు ఉన్నాయి, హెవీ సైజులు ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మంచి బ్రీడు, మంచి సైజులు. చూడండి, అంతా 10 రోజులు ఉంటుంది టైం ఇది తినేదానికి. 10 రోజుల లోపలనే, అది ఒక 20 రోజులు ఉంటుంది. మంచి సైజులు, బ్రీడ్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి, నెంబర్ ఉంటుంది. చూడండి, ఇది టైం 12 12 వచ్చింది పాలు. ఇది ఇంకా ఒక 20 రోజులు టైం ఉంది. ఒకటి పాల, ఒకటి నింపు దీనిలో. చాలే.